నమస్తే, నా పేరు Ramesh Kadari, high court advocate, Hyderabad, Telangana. మీకు మీ పైన ఎవరైనా మిమ్మల్ని వేధిస్తున్నారు, పక్క ఇంటి వారితో గొడవలైనాయి, లేదా పక్క ఫ్లాట్ వాళ్ళతో గొడవ అయింది, మీ యొక్క ఇంటి వారితో మీకు గొడవ అవుతుంది, లేదా మీ కాంపౌండ్ వాళ్ళ నుంచి వాళ్ళు కొంచెం డిస్టర్బ్ చేస్తున్నారు, మీ ఇల్లు మీద చెత్త వేస్తున్నారు, లేదా మీ పొలంకులు మీ గొట్టను ఉంటే పొలం గట్టుకు వాళ్ళు మా యొక్క గట్టు జరుపుతూ ఉన్నారు, లేదా మీ హద్దుల యొక్క స్టోన్స్ తీసేస్తూ ఉన్నారు, మీరు వారిపైన కేసు పెట్టాలనుకుంటున్నారు, లేదా మిమ్మల్ని దూషించారు, సో రాత్రిపూట కూడా మిమ్మల్ని ప్రతిరోజు దూషిస్తున్నారు. అట్లాంటప్పుడు చాలా మటుకు ఇట్లాంటి కంప్లైంట్స్ రెగ్యులర్గా వస్తున్నాయి. వీటికి ఎలాంటి సొల్యూషన్ తీసుకోవాలని చెప్పి చాలా మంది అడుగుతూ ఉన్నారు. దానికోసమే మీకు తెలుసుకోవాల్సిందంటే, మీరు ప్రతి ఒక్కరు police complaint చేయడానికి వెళ్తుంటారు. police complaint వెళ్ళడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు police complaint వాళ్ళు తీసుకోకుండా నెగ్లెక్ట్ చేసినట్టు అనిపిస్తుంటుంది. అంతేకాకుండా వాళ్ళు మనం కంప్లైంట్ ఇచ్చినా కానీ దాన్ని తీసుకొని డస్ట్బిన్ లో కూడా వేసేసే సందర్భాలు చాలా మనం చూస్తూ ఉన్నాం. అట్లాంటప్పుడు మీరు డిసప్పాయింట్ కావాల్సిన అవసరం లేదు. police complaint ఇచ్చినప్పుడు వాళ్ళు police complaint తీసుకోకపోయినా, వాళ్ళు తీసుకున్న తర్వాత కూడా వాళ్ళు ఎఫ్ఐఆర్ చేయకపోయినా మీరు కోర్టు ద్వారా కూడా డైరెక్ట్ గా ఎఫ్ఐఆర్ చేసే అవకాశం ఉంటుంది. దాన్ని మనం ప్రైవేట్ కంప్లైంట్ అంటాం. సో ఇది లోయర్ కోర్టు ద్వారా మనం చేసుకున్నట్లయితే సెక్షన్ 200 ప్రకారంగా, అదే బిఎన్ఎస్ఎస్ ప్రకారంగా అయితే 223 ప్రకారంగా మనం కేసు ఫైల్ చేయొచ్చు. లేదు లోయర్ కోర్టు కాకుండా మనం హైకోర్టు నుంచి చేసుకున్నట్లయితే మనకి ఇంకా తొందరగా అయ్యే అవకాశం ఉంటుంది. అదే హైకోర్టుకు ఉన్నటువంటి ఇన్హెరెంట్ పవర్స్, సో ఏదైతే 482 సెక్షన్ ఉందో దీంట్లో ఈ యొక్క ఇన్హెరెంట్ పవర్స్ తో తొందరగా మీకు కేసు ఫైల్ చేయించే అవకాశం ఉంటుంది. ఆ యొక్క కన్సర్న్ పోలీస్ స్టేషన్ కూడా హైకోర్టుకు పిలిపించి కూడా మీ వాళ్ళపైన కేసు చేయించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కేసును మీరు యూజ్ చేయడం కోసం మీరు ఏం చేయాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో కేసును ఫైల్ చేయాలంటే మీరు ఇన్వర్డ్ లెటర్ ఇస్తే రిసీవ్ చేసుకోండి. ఆ ఇన్వర్డ్ లెటర్ ఇవ్వనట్లయితే మీరు డైరెక్ట్ గా ఆ కంప్లైంట్ లెటర్ను హైదరాబాద్ లాంటి సిటీలలో అయినట్లయితే మనం కమిషనర్ ఉంటారు, సో డిప్యూటీ కమిషనర్ ఉంటారు. సో కాబట్టి ఏ కమిషనరేట్, మనకు హైదరాబాద్ లో ఇప్పుడు 3 కమిషనర్ జోన్స్ ఉన్నాయి. సో రాచకొండ కమిషనరేట్ ఉంది, హైదరాబాద్ కమిషనర్ ఉంది, సైబరాబాద్ కమిషనర్ ఉంది. మీరు హైదరాబాద్ కమిషనర్ చెందినట్లయితే హైదరాబాద్ కమిషనర్, రాచకొండ కమిషనర్, రాచకొండ కమిషనర్ కు మీ యొక్క రిప్రజెంటేషన్ అనగా అప్లికేషన్ ఫామ్ ఇవ్వాలి. అంతేకాకుండా డిప్యూటీ కమిషనర్ ఒక అప్లికేషన్ ఫామ్ ఇవ్వాలి. అలాగే మీరు ఏ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నారో ఆ పోలీస్ స్టేషన్ లో స్టేషన్ హౌస్ ఆఫీసర్ కు కూడా ఒక అప్లికేషన్ ఫామ్ ఇవ్వాలి. మీరు 3 అప్లికేషన్ ఫామ్స్ వాళ్ళకు పోస్ట్ ద్వారా కూడా పంపించవచ్చు. పోస్ట్ ద్వారా పంపించేటప్పుడు మాత్రం మీరు రిజిస్టర్ పోస్ట్ ద్వారానే పంపాలి. సాధారణ పోస్ట్ ద్వారా పంపిస్తే మనకు తెలియదు, మనకు ప్రూఫ్ కూడా ఉండదు. కాబట్టి రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపించి ఆ యొక్క రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపించేటప్పుడు మీరు ఏ కంప్లైంట్ అయితే మీరు కమిషనర్కి ఇచ్చారో అలాగే స్టేషన్ హౌస్ ఆఫీసర్కి ఇచ్చారో ఆ కంప్లైంట్ లెటర్స్ జిరాక్స్ తీసుకొని పెట్టుకోండి. అంతేకాకుండా మీరు రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఇచ్చిన పోస్టల్ స్లిప్ ఉంటుంది కూడా, ఆ పోస్టల్ స్లిప్ మీకు ఎవిడెన్స్ కాబట్టి ఆ పోస్టల్ స్లిప్ను మీ యొక్క కంప్లైంట్ లెటర్ మీరు హైకోర్టు అడ్వకేట్కి ఇచ్చినట్లయితే వారిపైన సో మీ రిట్ పిటిషన్ ద్వారా ఫైల్ చేసి కేసు ఫైల్ చేస్తే అప్పుడు తప్పకుండా పోలీసు వారు దాన్ని పరిశీలించి వారిపైన కేసు చేసే అవకాశం ఉంటుంది. అప్పుడు కంపల్సరీ కేసు అవుతుందా అంటే కంపల్సరీ అయ్యే అవకాశం ఉంటుంది. సో దానికోసం మీకు హోమ్ డిపార్ట్మెంట్ అంతా కూడా సర్వీసెస్ ను ఈ యొక్క హైకోర్టు ఆర్డర్ ఇస్తుంది. రిట్ అంటే ఏంటి? Writ of mandamus. Writ of mandamus అంటే ఏంటి? ఆదేశిస్తుంది. హైకోర్టు ఆదేశించి పోలీసు వారికి ఆదేశిస్తుంది, మీరు వారు వచ్చి కేసు చేస్తే ఎందుకు తీసుకోలేదు, వాళ్ళకి ఎందుకు మీరు నెగ్లెక్ట్ చేశారు అని కోర్టు కూడా వాళ్ళకి మందలించడం కూడా పోలీసు వారికి మందలించడం కూడా జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా కంప్లైంట్ చేసి వారిపైన ఎఫ్ఐఆర్ కాలేదు అనుకున్నప్పుడు, మిమ్మల్ని మోసం చేసినప్పుడు కానీ, మిమ్మల్ని నిందించినప్పుడు కానీ, మిమ్మల్ని కొట్టినప్పుడు కానీ, మీ యొక్క ఏ రకంగా డిస్టర్బెన్స్ చేసినప్పుడు కానీ మీరు అనుకున్నప్పుడు మీరు కంపల్సరీ ఎఫ్ఐఆర్ డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయండి. లేదు, కంప్లైంట్ చేయకపోతే ఈ రకంగా కూడా మీకు మీరు ఈ యొక్క పోస్టల్ ద్వారా అప్లికేషన్ ఫామ్ అంటే కంప్లైంట్ లెటర్ ఇచ్చేసి కూడా మీరు ఈ యొక్క హైకోర్టు సర్వీసెస్ తీసుకొని కూడా మా ద్వారా కూడా మీరు చేసుకోవచ్చు. మీరు ఇంకేమైనా డీటెయిల్స్ తెలుసుకోవాలంటే మీరు నా యొక్క కాంటాక్ట్ నెంబర్ అక్కడ ఉంటుంది, 9848120631 నెంబర్కి మీరు సాయంత్రం వేళ సంప్రదించండి. మీరు ఇంకా నా యొక్క ఛానల్ను రెగ్యులర్గా చూస్తున్నట్లయితే మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా నొక్కండి. మీకు లీగల్ నాలెడ్జ్ సంబంధించిన వీడియోలను నేను రెగ్యులర్గా పెడతా ఉంటాను కాబట్టి మీరు దాన్ని తెలుసుకోవచ్చు, మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేసుకోవచ్చు. Thank you.